Ramgiri Haridas, should we give charity to beggars?
ఇక్కడ ప్రశ్న ఏమిటంటే బిచ్చగాళ్లకు దానం ఇవ్వాలా?
I suggest that uh, when you go out and about, carry small packets of Krishna Prasadam, food offered to Krishna, and you may give that to beggars.
ఇక్కడ చేయదగినటువంటి మంచి పని ఏమిటంటే మీరు ఎప్పుడు బయటకు వెళ్ళినా సరే మీతో పాటు ఆ కొద్ది కొద్దిగా ఈ యొక్క కృష్ణ ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళండి. మీతో పాటు ఆ ప్రసాదాన్ని బిచ్చగాళ్ళకి ఇవ్వండి.
Because we, at least in India, there are many professional beggars who they actually earn quite good money, it seems. Um,
కనీసం భారతదేశంలో మనం చూస్తే చాలామంది చాలా నిపుణులైనటువంటి బిచ్చగాళ్ళు ఉంటారు. అంటే భిక్షమెత్తుకోవడం వాళ్ళ వృత్తి, అందుకే వాళ్ళు చాలా మంచి సంపాదనే ఉంటుంది వాళ్ళకి.
it's not that they're begging for food. <laughs> They have enough of food.
అంతేగాని మనం వాళ్ళేదో ఆహారం కోసం అడుక్కుంటున్నారని మనం అనుకోకూడదు.
But if, so if you give them money, they may spend it for who knows what.
కాబట్టి వాళ్ళకి ఆహార కొరత ఏం లేదు. మీరు వాళ్ళకి కనుక ధనం దానం ఇచ్చారంటే వాళ్ళు దేనికి ఖర్చు పెడతారో మనకు తెలియదు.
So even in, in countries like, well, in countries like Britain and America, people who are begging, in, in many cases, they they actually are very much down and out.
కానీ అమెరికా లేదా బ్రిటన్ లాంటి దేశాల్లో బిచ్చగాళ్ళు నిజంగానే చాలా దారిద్ర్యంలో ఉంటారు.
So in any case, give them little prasad. That will help them uh, spiritually, as well as giving them uh, something for their, for their belly.
కాబట్టి ఏ పరిస్థితి అయినా సరే కృష్ణ ప్రసాదం ఇవ్వడం ఉత్తమం. ఆ విధంగా చేయడం వలన మనం వాళ్ళకి ఆధ్యాత్మికంగా సహాయం చేసిన వాళ్ళం అవుతాం. ఆ విధంగా చేయడం వల్ల రెండు ప్రయోజనాలు ఉంటాయి. ఏమిటంటే వాళ్ళకి ఆకలి తీరుతుంది, అదే సమయంలో వాళ్ళకి ఆధ్యాత్మికంగా మనం సహాయం చేసిన వాళ్ళం కూడా అవుతాం.
Interestingly, in India we often see that if we give prasad, they're not very enthusiastic to take it, the beggars,
కానీ భారతదేశంలో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బిచ్చగాళ్ళకి మీరు ప్రసాదం ఇచ్చారనుకోండి, వాళ్ళు దాన్ని తీసుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సినంత ఆహారం ఉంటుంది.
because they have enough food. They want money for who knows, like I say, who knows what, drink and so many things.
వాళ్ళు కేవలం ధనాన్ని మాత్రమే ఆశిస్తారు. మీరు ధనం ఇస్తే వాళ్ళు ఏం చేస్తారో ఎవరికి తెలుసు. వాళ్ళకి మీరు ధనం దానంగా ఇచ్చినట్లయితే తాగుతారు లేదా ఇంకా ఏమేమో చేయొచ్చు, మనకేమీ తెలియదు వాళ్ళు ఏం చేస్తారు.
Hare Krishna.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సప్తకల్యాణ గుణార్ణవశ వందే గురశ్రీ చరణారవిందం.